Hi అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ముందుగా రాముల వారు పూజ జరుపుకుంటామండి ఈరోజు. ఆ శ్రీరాముల వారు దయా, కరుణ, కటాక్షం అందరిపైన చల్లగా చూడాలండి అతను. ముందుగా శ్రీరామనవమి ప్రసాదాలు స్పెషల్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. రాముల వారికి ఇష్టమైనవి పానకము, వడపప్పు, చలివిడి చేసుకుంటాం కదండి. నేను ఇప్పుడు తయారు చేసుకుంటున్నానండి. ఇదిగో ముందుగా వాటర్ తీసుకొని అందులో బెల్లం వేసుకొని, మిరియాలు, ఇలాచీలు, కొంచెం పంచదార వేసి గ్రైండ్ చేసుకున్నానండి. ఆ పౌడర్ని ఇందులో వేసుకుంటున్నాను, బెల్లం వేసుకుంటున్నాను. అందులో కొంచెం మనము తులసాకులు ఎంతో పవిత్రమైనవండి, అవి కూడా వేసుకుంటున్నాను. వేసి పానకం రెడీ చేస్తున్నాను. ముందు తరువాత చలివిడి చేసుకుంటున్నామండి. బియ్యం పిండితోని ఈ చలివిడి చేసుకుంటున్నానండి. ఇందులో కొంచెం బెల్లం వేసుకొని, కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుంటున్నానండి బెల్లం చలివిడి. తరువాత వడపప్పుకి పెసరపప్పు ముందుగా నానబెట్టుకోవాలండి. ఒక అరగంట నానబెట్టుకుంటే సరిపోతుంది. వడపప్పు కూడా వేసుకుంటున్నాను. దానిపైన బెల్లం వేసి దానిపైన ఈ తులసాకులు ఉంటాయి కదండి, వేసుకుంటున్నామండి. ఎంతో పవిత్రమైన ఈ తులసాకులు అన్నిటిపైన వేసుకొని ఇప్పుడు ఈ ప్రసాదాలన్నీ రాముల వారికి సమర్పించుకుంటున్నామండి. శ్రీరామనవమి పూజ పూర్తి చేసుకున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై శ్రీరామ్.